అసోసియేషన్ తరఫున స్వాగతం చెబుతూ వారిని ఆహ్వానించినాము మనము. మన అన్న కోసం, మన అన్న గురించి ప్రభుత్వంతో పోరాటం చేసి, మినిస్టర్తో మాట్లాడి అమ్మఒడి తెచ్చుకునేదానికి, ప్రైవేట్ స్కూల్లో కూడా వచ్చేదానికి హండ్రెడ్ పర్సెంట్ రాజమౌళి దీనికి కారకుడని నేను కంఠబద్ధంగా చెప్పదలుచుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వం కొన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల మన మధ్యలో కొంచెం డిస్టర్బ్ జరిగినది. ఆ అహ్మద్ హుసేన్ సార్ అయితే అందరం పోయి అన్నకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగినది. ఎక్స్ప్లెయిన్ చేస్తానే అన్న తక్షణం మినిస్టర్తో మాట్లాడి మన సమస్య పరిష్కరించడానికి శాయశక్తులా ప్రయత్నం చేశాడు. చేసిన చేసిన తర్వాత కూడా అన్న చేయడం వల్ల ఆ రెండు సంవత్సరాల నుండి ఎనిమిది సంవత్సరాలకు పునరుద్ధరించడం జరిగినది. నెక్స్ట్ వచ్చేసి ఆ,
ఈ అభ్యర్థనలో కొన్ని విషయాలు కూడా ఓ అభ్యర్థిగా మీకు చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది. ఒకటి, ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించి కానీ, ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించి కానీ, కాలేజీలకు సంబంధించి కానీ ఏ అవసరాలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ కష్టకాలంలో అయినా సంతోషకాలంలో అయినా మీ అందరికీ ఒక సోదరుని వలె పిలిచిన మరుక్షణమే ఎప్పుడు మీ వెన్నంట ఉండి మీ కష్టసుఖాల్లో భాగస్థులైనటువంటి నన్ను మీ సోదరునిగా భావించి ఈ ఎన్నికల్లో నన్ను గెలిపించమని అభ్యర్థించేది ఒకటి. రెండవది, ఓ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకునిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ పార్టీకి సంబంధించిన ఓ అభ్యర్థిగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి రెండుసార్లు ఎమ్మెల్యేగా బాధ్యతలను స్వీకరించి మీ కష్టసుఖాలలో ఈ ఊరి యొక్క అభివృద్ధిలో ప్రముఖ పాత్రను పోషించిన వ్యక్తిగా మిమ్మల్ని ఓటు అభ్యర్థిస్తా ఉన్నాను. అదేంటంటే, వరదరాజులరెడ్డి గారు నేడు నా ప్రత్యర్థి.
అంతకుముందు ఆయన వరుసగా ఇరవై ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఆ తర్వాత లింగారెడ్డి గారు ఒకసారి ఎమ్మెల్యే, ఆ తర్వాత రెండుసార్లు నేను ఎమ్మెల్యే. ఇప్పుడు వరదరాజులరెడ్డి గారే నా ప్రత్యర్థి కాబట్టి ఇక లింగారెడ్డి గారి గురించి ఇక్కడ మనం ప్రస్తావించుకోవడం అప్రస్తుతం. ఇక్కడ ఈ సందర్భంలో ఇక్కడ పెద్దలు గౌరవనీయులు వరదరాజులరెడ్డి గారి గురించి మనం మాట్లాడుకోవాలి. ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా కొనసాగినాడు. నలభై సంవత్సరాలు రాజకీయాలలో కొనసాగినాడు. ఇరవై సంవత్సరాలు అధికార పార్టీలో సభ్యునిగా కొనసాగినాడు. ఇరవై సంవత్సరాలు. ఒకసారి మీరే వెనక్కి చూస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అంటే మనకంటే ముందు. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో వరదరాజులరెడ్డి ఈ ఊరి ఇన్ఛార్జ్. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రోసయ్య కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయనే ఇన్ఛార్జిగా ఉన్నాడు. రెండు వేల నాలుగు తొమ్మిది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయనే ఇన్ఛార్జిగా ఉన్నాడు. రెండు వేల నాలుగు కంటే ముందు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయనే ఎమ్మెల్యేగా ఒకసారి కొనసాగినారు. అంటే దాదాపుగా ఆయన జీవితంలో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో సభ్యునిగా, అధికార పార్టీ నాయకునిగా కొనసాగి ఈ నియోజకవర్గానికి ఆయన చేసిన అభివృద్ధి ఏంటో చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నాను నేను. ఒక్కటి రాజశేఖర రెడ్డి గారి పేరును ప్రస్తావించకుండా ఏదైనా అభివృద్ధి చెప్పగలుగుతాడంటే శూన్యం, చెప్పలేడు. కొద్దో గొప్ప చెప్పగలిగితే రాజశేఖర రెడ్డి గారి పేరును ప్రస్తావించి చెప్పగలుగుతాడు, నేను కాదనను. రాజశేఖర రెడ్డి గారి పేరును ప్రస్తావించి అభివృద్ధి చెప్పగలిగినప్పుడు తప్పనిసరిగా నేను అంగీకరిస్తా. అది రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం. రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో ఈ ఊరు ఎమ్మెల్యేగా ఇదిగో నేను ఈ మంచి పనులు చేసినానంటే నేను అంగీకరిస్తా. కానీ నా ప్రశ్న ఇక్కడ ఏంటంటే, ఈరోజు నువ్వు ఏ పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నావు? తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నావు. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసేటప్పుడు నీ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా నా సూటి ప్రశ్న, నీ పార్టీ అధినాయకుడి ద్వారా, నీ తెలుగుదేశం పార్టీ ద్వారా ఈ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏందో చెప్పి నువ్వు ఓటు అడుగు అంటానా నేను. అది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకైనా పర్వాలే, చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఈ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏందో చెప్పి నువ్వు నామినేషన్ పోయి ఓటు అడుగు, నేను స్వాగతిస్తా. కోటి రూపాయలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కోటి రూపాయలు నియోజకవర్గానికి అభివృద్ధికి చంద్రబాబు నాయుడు కేటాయించి ఉండినా నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఒక్క కోటి రూపాయల నియోజకవర్గాన్ని అభివృద్ధికి నిధులు తెచ్చి పని చేసి ఉంటే నేను నామినేషన్ తిరస్కరిస్తా, వేయను. ప్రభుత్వ పాఠశాలల్లో ఏ ఒక్క పాఠశాలకైనా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగిన ఐదు సంవత్సరాల పదవీ కాలములో ఈ నియోజకవర్గానికి మీరు ఇన్ఛార్జిగా పదవీ కాలాన్ని కొనసాగించిన కాలములో ప్రభుత్వానికి సంబంధించిన ఒక్క పాఠశాలలో బాత్రూమ్ కట్టించింటే నామినేషన్ వేయను.
ప్రభుత్వ సొమ్ముతో బాత్రూమ్ కట్టించింటే పిల్లల కోసం నామినేషన్ వేయను. పదహైదు సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి మంచినీళ్లు లేక రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి, అర్ధరాత్రి రెండు గంటలకు ఒక మేలుకొని ఆడవాళ్ళు కన్నీరు పెట్టే సందర్భంలో ఇరవై సంవత్సరాలు ఈ ఊరు నీళ్లకు ఇబ్బంది పడితే నీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ నియోజకవర్గానికి గ్లాసుడు నీళ్ళు ఇచ్చి ఉంటే రాచమల్లు పోటీ చేయడు. గ్లాసే గ్లాసు నీళ్ళు ఇచ్చింటే రాచమల్లు పోటీ చేయడు. అది లేదు. నిరుపేదలైనటువంటి ఇల్లు లేని వారికి ఒక్క అమ్మకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒకే ఒక తల్లికి జానడు స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి ఆయమ్మతో ఆ ఇంట్లో సంసారం చేయించింటే రాజకీయ సన్యాసం స్వీకరిస్తా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కొనసాగినప్పుడు, నువ్వు ఇన్ఛార్జిగా కొనసాగినప్పుడు ఈ నియోజకవర్గంలో ఒక్క సెంటు స్థలం ఒక్క చెల్లెలకో తల్లికో అమ్మకో అక్కకో ఇచ్చి ఒక్క లక్ష రూపాయలను డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టించి సంసారం చేయించింటే రాజకీయ సన్యాసమే స్వీకరిస్తా. చెంబుడు నీళ్లు ఇవ్వకపోతేవి, ఒక పక్కా గృహాన్ని కట్టించలేకపోతేవి, ఒక స్కూల్ పిల్లలకు ఒక బాత్రూమ్ కట్టించలేకపోయి, ఏ అభివృద్ధి చేయకపోవడం పైగా నాది మరొక ప్రశ్న ఉంది ఆయనకు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి చేయలేదు ఒక ప్రశ్న అయితే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఆఖరు వరకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలైనటువంటి మీతో సంబంధ బాంధవ్యాలు ఉండాయా అని అడుగుతానా నేను. ఎక్కడైనా ఆయన ప్రజలతో మమైకమైనాడా అని అడుగుతా ఉన్నా. పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు తెరమరుగై కరోనా వచ్చిన కష్ట కష్టకాలంలో ఈ ఊరిని గాలి కొదిలేసి నీ కొడుకు హైదరాబాద్లో కూర్చొని, నువ్వు కామనూరులో కూర్చొని ఈ ఊరు ప్రజలను శ్మశాన వాటికకు తరలిస్తా అంటే నువ్వు బయటికి రాకుండా పట్టించుకోకుండా ఉండి పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు నాకు రాజకీయాలు అవసరం లేదని భావించి ఈ ప్రజలను తిరస్కరించి మీడియా ముందుకు వచ్చి ప్రజలు ప్రజలు డెకా ఎవరు ఎక్కువ లెక్కిస్తే వాళ్ళకే ఓటేస్తారు, నువ్వు మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి చూస్తానంటే ఇప్పుడు కూడా చూపిస్తా. మరి పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి చేయకపోతేవి, పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ప్రజలు లేకపోతేవి, ఇరవై మూడు ఆఖరిలో మహానటి సావిత్రి మాదిరి నువ్వు ఈ పర్ఫార్మెన్స్ అంతా బ్రహ్మాండంగా చూపించి ప్రవీణ్నో మరొకరునో మరొకరునో వెనక్కి నెట్టేసి గద్ద కోడి పిల్లలు తనకపోయినట్టు టికెట్ తన్నకపోయి ఈరోజు అదే ప్రజల దగ్గరికి వచ్చి డెకాయిట్ అని మాట్లాడిన ప్రజల దగ్గరకు వచ్చి దొంగ నా కొడుకులని మాట్లాడిన ప్రజల దగ్గరకు వచ్చి ఆ ప్రజలు కాళ్ళు ముక్కుతా చేతులు పట్టుకొని నడవలేని ఈ ఎనభై ఐదు సంవత్సరాల వయసులో పదవి వ్యామోహం సావక నీ జవసత్వాలు ఉడికిపోయినా నీ రక్తం చల్లగా అయిపోయినప్పుడు కూడా పదవి వ్యామోహం మాత్రం నీకు సావలే. ఎవరిని ఉద్ధరిస్తావు? ఏం చేస్తావు ఎనభై ఐదు సంవత్సరాల వయసులో నీకు పదవి వస్తే? ఈరోజు క్యాన్వాస్ చేసేదానికి ప్రజల దగ్గరికి తొంభై మూడు వేల గృహాలున్నాయి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో. తొంభై మూడు వేల గడపలను ఎక్కి తొక్కగలిగితే తిరస్కరిస్తా నా నామినేషన్ను.
తొంభై మూడు వేల గడపలను ఎక్కి తొక్కలేవు, క్యాన్వాస్ కూడా చేయలేవు. నీకు పదవిస్తే ప్రజలు ఏముద్ధరిస్తావు? ఎనభై ఐదు సంవత్సరాల వయసులో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎందుకు నువ్వు ప్రజలకు సేవ చేయలేకపోయినావు? పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు కరోనా కష్టకాలంలో ఎందుకు మీరు ఇంటికే పరిమితమైనారు? వీటికి సమాధానాలు లేవు. కానీ ఎన్నికల్లో మాత్రం పోటీ చేస్తాం.